అందరికీ నమస్కారం. ఈరోజు ఇచ్చే అప్డేట్ ఏంటంటే, ఎవరైతే ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్నారో వాళ్ళందరూ తప్పకుండా ఈ యాప్స్ ఇంక మీట ఇన్స్టాల్ చేసుకోవాలి అని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఎందుకంటే ఇటువంటి యాప్స్ మీ ఫోన్లో ఉండడం వల్ల మీకు అన్ని రకాల ఉపయోగపడుతుందన్నమాట. పదే పదే వేరే వేరే సైటుల్లోకంతా వెళ్ళి చూసే పని లేకుండా మొత్తము అన్నీ ఒకే ఒకే దగ్గర దొరికే విధంగా ఈ యాప్లు అయితే డిజైన్ చేసి పెట్టారు. సో ఈ ఐదు యాప్లు ఏమి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నేడు డిజిటల్ యుగంలో భారతదేశంలోని అనేక ప్రభుత్వ సేవలు మొబైల్ యాప్ ద్వారానే అందుబాటులోకి తెచ్చింది. దీని వలన పౌరులు ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించకుండా అధికారిక పనులను పూర్తి చేయడం సులభం చేసుకోవచ్చు. ఈ యాప్లు వివిధ ప్రభుత్వ సేవలను క్రమబద్ధీకరించడంలో మరియు వ్యక్తిగత సందర్శనల అవసరాన్ని అవసరాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. అంటే ఇంక మీదట ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లకుండా నే ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా ఈ యాప్లోనే మీరు ఇంటి నుండే ఏదన్నా కావాలంటే అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడు మొదటి యాప్ ఏమిటంటే ఉమాంగ్ యాప్. ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి, యుఎంఏఎన్జి యాప్. సో ఇదేంటంటే unified mobile application for new age governance government app. ఇది ఒక government యాప్ అన్నమాట. ఇందులో ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రభుత్వ సేవలు ఇవంతా కూడా ఇందులో చూసుకోవచ్చంట. అంటే ఏంటంటే ఫైనాన్స్కి సంబంధించింది కానీ లేదా విద్యకు సంబంధించింది కానీ, అంటే ఫైనాన్స్ అంటే ఏంది, స్కీమ్స్ అట్లాంటివి ఇందులోనే చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వంది కానీ కేంద్ర ప్రభుత్వంది కానీ. అదేవిధంగా విద్య అంటే విద్యకు సంబంధించి అంటే స్కాలర్షిప్స్ అవంతా, అంటే స్టేట్ స్కాలర్షిప్స్ కానీ సెంట్రల్ government ఇచ్చే స్కాలర్షిప్స్ కానీ అదంతా కూడా ఈ యాప్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఆరోగ్యం, ఆరోగ్యం అంటే మీరు మీ అందరికీ కూడా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ కింద ప్రధానమంత్రి ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమా అనేది చేశారు. సో అటువంటివి, లేదా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కింద కింద ఆరోగ్య సేవ పథకం గురించి కూడా మీరు దీంట్లో అప్లై చేసుకోవచ్చు, దాని యొక్క స్టేటస్ను కూడా చూసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి కూడా ఎప్పుడెప్పుడు డబ్బులు పడతాయి ఏమి ఇవన్నీ కూడా మనం ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకోవాలన్నా కూడా ఈ యాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా పాన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. ఈ ఒక్క యాప్ను కానీ మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే దీని ద్వారా గ్యాస్ సిలిండర్లకు బుక్ చేసుకోవచ్చు, పాన్ కార్డుకు బుక్ చేసుకోవచ్చు, అదేవిధంగా ట్రైన్ టికెట్లు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ప్రావిడెంట్ ఫండ్ అమౌంట్ ఎంత పడింది, ఏమి ఏ స్థితిలో ఉంది అన్నవి కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు పాస్పోర్ట్కి అప్లై చేయాలన్నా కూడా ఈ ఉమాంగ్ యాప్ ద్వారా అప్లై చేయొచ్చు. అదేవిధంగా మీరు ఒకవేళ government స్కాలర్షిప్స్కి కానీ అప్లై చేసినట్లయితే ఆ government స్కాలర్షిప్ యొక్క రిజల్ట్ అంటే మీకు వచ్చిందా లేదా అన్నది కూడా మీరు ఈ యాప్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఇంతే కాకుండా మరిన్ని బెనిఫిట్స్ కూడా ఈ యాప్లో అయితే పొందపరిచైతే ఉంది. మీకు ఇవంతా ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరూ ఉమాంగ్ యాప్ను కానీ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే రా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇంటికి ఏవేవైతే కావాలో గ్యాస్ సిలిండర్ కానీ, కరెంటు బిల్లులు కానీ, ట్రైన్ టికెట్స్ కానీ, ఇటువంటివి మినిమం ప్రతి ఒక్క కుటుంబానికి కావాల్సినవన్నీ కూడా ఈ యాప్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. దాని తర్వాతది digilocker యాప్. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మరీ మరీ ముఖ్యంగా ఎవరికి ఇంపార్టెంట్ అంటే చదువుకునే పిల్ల పిల్లలకైతే మాత్రము చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అసలు ఈ digilocker అంటే ఏమో తెలుసుకుంటాం. digilocker అంటే ఏంటంటే డిజిటల్ స్టోరేజ్ యాప్. ఇక్కడ ఏంటంటే మీకు ఇంటికి సంబంధించింది లేదా మీ పర్సనల్గా సంబంధించిన మీ పత్రాలంతా, సపోజ్ చదువుకునే పిల్లలైతే సర్టిఫికేట్స్, అదే సొంత ఇల్లులు ఉన్న వాళ్ళైతే మీ సర్ట్ మీ యొక్క ఇంటి డాక్యుమెంట్స్ కానీ, లేదా ఎటువంటి సర్టిఫికేట్లన్నా కూడా అవి ఆధార్ కానీ పాన్ కార్డు కానీ ఏ ఒక్కటి కూడా సరే ప్రతిదీ ఈ digilocker యాప్లో అయితే మీరు పెట్టుకోవచ్చు. మీరు అడగచ్చు నన్ను, ఏముంది ఎందుకే పెట్ ఎందుకు పెట్టుకోవాలా digilocker యాప్లో, మామూలుగా ఏదన్నా ఫోటో తీసుకుని ఏమన్నా వాట్సాప్లో అట్లా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి అడగవచ్చు మీరు. కానీ ఒకవేళ వాట్సప్, టెలిగ్రాము ఇటువంటి యాప్స్ కానీ మీరు కానీ డిలీట్ చేసేసినట్లయితే మీకు అది డిలీట్ అయిపోతుంది. అదే మీరు digilocker యాప్లో కానీ పెట్టుకున్నట్లయితే అది మీరు మీ మెయిల్ ఐడి ద్వారా అయితే మీరు అందులో లాగిన్ అయ్యి ఇవంతా కూడా స్కాన్ చేసి పెట్టుకుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మీరు పదే పదే దానికోసం వెతకాల్సిన పని ఉండదు. డిజిలాకర్లో ఏంటంటే మీరు వన్స్ మీరు ఓపెన్ చేయంగానే మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీరు ఏవేవైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుంటారో అవన్నీ కూడా అక్కడే దొరుకుతుంది. సపోజ్ ఇప్పుడు చాలామంది ఏదన్నా ట్రైన్ ఎక్కుతారు లేదా ఫ్లైట్స్ ఎక్కుతూ ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ఈ ఆధార్ కార్డు ఇవంతా ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు మర్చిపోయి వెళ్ళిపోయి ఉంటారు. అటువంటప్పుడు మీరు జస్ట్ మీ డిజిలాకర్లో అంటే మీ ఫోన్లో ఉన్న ఈ digilocker యాప్ ఓపెన్ చేసి మీ పాన్ కార్డో లేదా మీ ఆధార్ కార్డో కానీ చూపించినారంటే వాళ్ళు ఈజీగా యాక్సెప్ట్ చేసేస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుకున్న వారు కానీ చదువుకోని వారు ప్రతి ఒక్కరు కూడా మీ పత్రాలన్నీ కూడా అంటే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, లేదా అకాడమిక్ సర్టిఫికేట్స్ కానీ అటువంటి పత్రాలన్నీ కూడా ఖచ్చితంగా digilocker యాప్లో పెట్టుకోండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మన విజయవాడలో చూ వచ్చిన వరదలే చూద్దాం.
ఈ వరదల వల్ల ఏమైంది, చాలామంది చదువుకునే పిల్లలు, చదువుకున్న వారు ప్రతి ఒక్కరి సర్టిఫికేట్లు అంతా కూడా వరదల్లో కొట్టుకొని పోయింది. దానివల్ల తిరిగి అప్లై చేసుకోవడం ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్. దాని బదులు మీరు మీ మీకున్న సర్టిఫికేట్లు, మీ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అంతా కానీ డిజిలాకర్లో పెట్టుకున్నట్లయితే ఇది గవర్నమెంట్ యాప్ కాబట్టి చాలా సేఫ్ అనమాట. వేరే వాట్సాప్ అటువంటివన్నా కూడా పోతుంది అంటే ఏదన్నా మిస్యూస్ అవుతుందని భయపడచ్చు, కానీ డిజిలాకర్లో అటువంటి భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఏవేవైతే మీకు ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయో అవన్నీ కూడా మీరు డిజిలాకర్లో కానీ పెట్టుకున్నట్లయితే ఈ వరదలు ఇటువంటివి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సురక్షితంగా మీకు ఇది ఒకటి మీకు సపోర్ట్గా ఉంటుందన్నమాట. అదేవిధంగా మీరు ట్రైన్ టికెట్స్ లేదంటే ఏరోప్లేన్స్ అట్లా ఎక్కినప్పుడు అట్లా మీరు ఎంటర్ అయ్యేటప్పుడే మీకు ఖచ్చితంగా మీ ఆధార్ అటువంటివి చూపించాల్సి వస్తుంది. సో అటువంటప్పుడు మీరు మీ డిజిలాకర్లో ఉన్న మీ ఆధారు, పాన్ కార్డు ఇటువంటివి చూపించేస్తే సరిపోతుంది. కాబట్టి మొబైల్ యూస్ చేస్తున్న ప్రతి ఒక్కరూ, చిన్నవారు కానీ పెద్దవాళ్ళు కానీ ఖచ్చితంగా డిజిలాకర్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని మీ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అంతా కూడా అందులో అయితే సేవ్ చేసి పెట్టుకోండి. దాని తర్వాత యాప్ వచ్చి ఎం పాస్పోర్ట్. ఈ ఎం పాస్పోర్ట్ ద్వారా ఏంటంటే పాస్పోర్ట్ సేవలంతా కూడా మీరు మీ ఈ మొబైల్ యాప్లోనే బుక్ చేసుకోవచ్చు. అంటే మీరు అపాయింట్మెంట్స్ పాస్పోర్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారు అనుకోండి, దానికి సంబంధించిన అపాయింట్మెంటు అదంతా కూడా ఈ పాస్పోర్ట్ యాప్ ద్వారా, ఎం పాస్పోర్ట్ యాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొత్త పాస్పోర్ట్ తీసుకోవాలనుకుంటున్నా కూడా మీరు ఈ ఈ ఎం పాస్పోర్ట్ యాప్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు పాస్పోర్ట్ అప్లై చేసిన తర్వాత దాని స్టేటస్ ఏమి అంటే అప్రూవ్ అయ్యిందా లేదా అన్నది స్టేటస్ కూడా ఈ యాప్ ద్వారా ట్రాక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు మీ సమీపంలోని పాస్పోర్ట్ సెంటర్ స్థానాన్ని తనిఖీ చేయడం కోసం కూడా ఈ యాప్ అయితే మీకు పనికొస్తుందన్నమాట. అంటే ఎక్కడ ఎక్కడెక్కడ పాస్పోర్ట్ సెంటర్స్ ఉన్నాయి, పాస్పోర్ట్ ఆఫీసెస్ ఉన్నాయి అన్నవి అంతా కూడా మీరు ఈ యాప్ ద్వారా అయితే మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. దీనివల్ల మెయిన్ కా మెయిన్ యూస్ ఏంటంటే ఈ ఎం పాస్పోర్ట్ యాప్ వల్ల మీరు పాస్పోర్ట్కి అప్లై చేయాలన్నా, అపాయింట్మెంట్ తీసుకోవాలన్నా, మీ స్టేటస్ చెక్ చేసుకోవాలన్నా కూడా మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి ఇంకా మీరు వెళ్ళాల్సిన పని అయితే ఉండదు. ఎవరైతే బయట వెళ్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యాప్ చాలా వరకు పనికొస్తుంది. దాని తర్వాత యాప్ వచ్చి mparivahan యాప్. సో ఎవరైతే డ్రైవ్ చేస్తూ ఉంటారో టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ అటువంటి వాళ్ళకి ఈ ఎం mparivahan యాప్ చాలా అంటే చాలా యూస్ అవుతుందన్నమాట. అంటే మీ డ్రైవింగ్ లైసెన్సులు ఇవంతా కూడా మీరు ఈ mparivahan యాప్లో మీరు సేవ్ చేసి అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ మీకు డూప్లికేట్ ఆర్సీ అటువంటివి కానీ కావాలి అనుకుంటే వాటికి మీరు అప్లై చేసుకోవాలంటే మీరు ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్ వరకు కూడా మీరు వెళ్ళవలసిన అవసరం అయితే ఉండదన్నమాట. మీరు డైరెక్ట్గా ఈ యాప్ ద్వారా ఎం పరివాహన్ యాప్ ద్వారా డ్రైవింగ్ లైసెన్స్కి కానీ ఒరిజినల్ లైసెన్స్కి కానీ అన్నిటికీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ మీ డ్రైవింగ్ లైసెన్స్కి అట్లా అప్లై చేసేటప్పుడు వాళ్ళు చలాన్స్ అలా కట్టమంటారు కదా, సో చలాన్స్ అలా కట్టిన కట్టమని చెప్పినప్పుడు మీరు ఈ ఆన్లైన్లోనే ఫోన్పే ద్వారా అట్లా డిజిటల్ పేమెంట్స్ ఉంటుంది కదా, దాని ద్వారా అయితే మీరు పే చేసేయచ్చు అనమాట. అదేవిధంగా మీకు ఈ బండ్లకు సంబంధించిన ఆర్సీ కానీ డ్రైవింగ్ లైసెన్సులు కానీ ప్రతి ఒక్కటి కూడా మీరు డిజిటల్ ఫార్మాట్లో అయితే పెట్టుకున్నట్లయితే మీరు ఎక్కడన్నా ఎప్పుడన్నా చూపించాల్సి వచ్చినప్పుడు మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేకపోయినా మీరు ఎం పరివాహన్ యాప్లో ఉండే మీ driving licence, insurance documents, pollution certificates ఇవన్నీ కూడా మీరు స్కాన్ చేసి ఈ యాప్లో పెట్టుకున్నట్లయితే ఇవన్నీ మీరు ఎవరు అడిగినా కూడా చూపించవచ్చు అనమాట. అంటే ప్రతి దగ్గరికి మనం అయితే తీసుకుని వెళ్ళలేము కదా మన ఒరిజినల్ డాక్యుమెంట్స్. సో తీసుకెళ్లే పని లేకుండా ఈజీగా ఈ యాప్లో చూపించినట్లయితే మీకు సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఇవంతా కూడా ప్రైవేట్ యాప్స్ కాదు, ఇవంతా కూడా government recognised and registered apps కాబట్టి ఇవి చూపించినా కూడా పోలీసు వాళ్ళు అటువంటి వాళ్ళు వీటిని అయితే యాక్సెప్ట్ చేస్తారు. అదేవిధంగా నెక్స్ట్ యాప్ వచ్చి ఎం ఆధార్ యాప్. ఈ ఎం ఆధార్ యాప్లో ఏంటంటే మామూలుగా ఆధార్ ఈకేవైసీలు ఇటువంటివి చే చేసుకోవాలంటూ ఉంటారు కదా. అదేవిధంగా అంటే ఏదన్నా స్కీమ్స్ వచ్చాయంటే కంపల్సరీ ఈకేవైసీ చేసుకోవాలి అనేసి అని అంటారు. అటువంటప్పుడు మీరు ఈ ఎం ఆధార్ యాప్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. అదేవిధంగా mobile updates, mobile number updates కానీ అడ్రస్ అప్డేట్స్ కానీ ఇటువంటివన్నీ కూడా మీరు ఎం ఆధార్ యాప్ ద్వారా అయితే చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు మీ ఎం ఆధార్ యాప్లో మీ ఒరిజినల్ ఎం మీ ఒరిజినల్ ఆధార్ కార్డు కూడా విత్ కలర్ ఫోటో మీకు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ పూర్తి వివరాలు ఈకేవైసీకి సంబంధించింది అయితే ఏంటి, మీ ఆధార్ రిలేటెడ్ టోటల్గా కూడా మీరు ఈ ఎం ఆధార్ యాప్లో కానీ సేవ్ చేసుకున్నట్లయితే మీకు అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. అదేవిధంగా మామూలుగా మీ ఆధార్ ఇవంతా మిస్యూస్ అవుతుంది అన్న భయం కానీ ఉంది అంటే మీ ఆధార్ కార్డుకి మీరు లాక్ పెట్టుకునేయచ్చు. అంటే ఇప్పుడు సపోజ్ మీ ఆధార్ నెంబర్ ఉందనుకోండి, ట్వెల్వ్ డిజిట్ నెంబరు, దానికి లాక్ పెట్టేశారంటే మీ ఆధార్ని యూస్ చేసి ఎక్కడ ఎవరు కూడా ఏది కూడా యాక్సెస్ చేయలేరు. సపోజ్ ఇప్పుడు పెన్షనే ఉందనుకుంటాం, మీరు పెన్షన్ తీసుకోవాలంటే కంపల్సరీ మీ ఫింగర్ పెట్టాలి. మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా మీ ఫింగర్ పెట్టాలి, ఇంకెవరన్నా ఫింగర్స్ పెట్టి మీ డబ్బులు ఏమన్నా తీసుకోవాలనుకున్నా, లేదా బ్యాంక్స్లో అట్లా మీ మీ బదులు ఇంకొకరు ఎవరన్నా ఫింగర్లు పెట్టి తీసుకోవాలి అనుకుంటూ ఉన్నా కూడా అటువంటప్పుడు ఏమవుతుంది, మీరు ఈ లాక్ చేసేస్తారు మీ ఆధార్ నెంబర్ని లాక్ ఈ యాప్ ద్వారా. మీరు లాక్ చేసినప్పుడు ఏంటంటే మీరే అన్లాక్ చేయాలి తిరిగి. అప్పటి వరకు మీ యొక్క ఆధార్ని ఎవ్వరు కూడా అనవసరంగా వాడడానికి వీలు లేకుండా పోతుందన్నమాట. మీరే లాక్ చేయొచ్చు, మీరే అన్లాక్ చేయొచ్చు అనమాట. ఇది చాలా మంచి అవకాశం అనమాట. మీ యొక్క ఆధార్ మిస్యూజ్ అవుతుందన్న డౌట్ ఎవరికన్నా ఉంది అంటే, అంటే ఆర్థిక లావాదేవీలు ఎవరైతే ఎక్కువ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ ఎం ఆధార్ యాప్ ద్వారా మీరే మీరు పాస్వర్డ్ పెట్టుకొని మీ యొక్క ఆధార్ని లాక్ ఓపెన్ చేసుకోవచ్చు, తిరిగి మీరు లాక్ను క్లోజ్ చేయొచ్చు. సో ఇవండి ఈ ఐదు యాప్స్ని ఇంకా మీట government ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ యూస్ చేసే విధంగా కార్యాచరణలు అయితే సిద్ధం చేస్తున్నారు. కాబట్టి మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కాబట్టి ఎవరెవరికైతే నేను చెప్పినవన్నీ ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా ఈ యాప్స్ని డౌన్లోడ్ చేసుకొని తిరిగి దీనివల్ల మీరు మీకు ఇది యూస్ అవుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కానీ లైక్ చేసినట్లయితే మా వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో అందుకని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.